ఏంటండి వ్యవసాయం ఇలా పాడైపోతే ఇంకా లోనకి ఇంకా బోల్డ్ ఇది అయిపోయిందండి. నాలుగైదు ఎకరాలు కుమ్మిసేయే మా రైతులు ఏటి అప్పులు చేసే వ్యవసాయాలు చేస్తే ఇలాగ మా వ్యవసాయం ఏటి అవ్వాలో, మేము ఎలా బతకాలండి? ఏటి ఇది పరిస్థితి చాలా దారుణంగా ఉందండి.
గవర్నమెంట్ దీనికి
ఈ కౌలుకి చేసిన పొలము ఇంత పెట్టుబడి పెట్టి ఇంకిక్కడే కొంత అండి. ఇంక లోనికి వెళ్తే లోనికి వెళ్ళడానికి అతను తీసుకెళ్ళడానికి భయం వేస్తుంది అంటుండ్రు. మరి ఈ పరిస్థితి ఏంటి? మీ పరిష్కారం, ఈ నష్టపరిహారం ఏదో మీరే చెయ్యాలండి. ఇది ఇంత దారుణమైన పరిస్థితి ఏ రైతుకు రాకూడదండి. ఇది వచ్చిందంటే అటు ఆత్మహత్య చేసుకోవాలి కానీ మరి ఇంకే దీనికి దారి దారి వేయట్లేదండి. వాళ్ళు అడిగితే మాకు తెలీదు, అవి ఎక్కడ ఉంటే మేము అక్కడ ఉంటామని అంటారండి. దీని గురించి మీరు మరి మా దయ్యుంచి మమ్మల్ని ఆదుకుంటారని మేము ఆశపడుతున్నామండి. ఎంత దారుణం మా కళ్ళలో కూడా ఊహించలేదండి.
పడిపోతాము. మాది పదిహేను ఎకరాలు కుమ్మేసింది జొన్న మొత్తం ఉన్నాం. ఈ మించి మించి పది లక్షలు ఇరవై పదిహేను లక్షలు మొదలు పెట్టాము. పాలు చేస్తాను పొలం అంత ఇది. గవర్నమెంట్ దీన్ని చర్య తీసుకెళ్ళిపో తీసుకోకపోతే మరి ఎలాగవుద్దండి? మాకు ఇది నష్టపరం ఇవన్నీ ఊళ్ళేస్తారండి, ఏడు చేస్తామండి? మరి ఇక్కడ పురుగుల మందు తెచ్చుకుని కూకున్నామని చచ్చిపోతాం. మరి ఇంకా పిల్లల పిల్లలు అందరం ఉన్నా.